ఒక సంఘం తమ ఉనికిని, తమ ప్రత్యేక గుర్తింపుని కాపాడుకోవడానికి ఎంతో పోరాడుతోంది. కానీ సరిగ్గా అదే సమయంలో వాళ్ల నాయకుడి నోటి నుంచి వచ్చిన కొన్ని మాటలే ఇప్పుడు వాళ్ల అస్తిత్వానికి పెద్ద ప్రమాదంగా మారాయి. ఇంతకీ ఏంటా వివాదం? దాని వెనుక ఉన్న అసలు కథేంటో ఇప్పుడు వివరంగా చూద్దాం. సరే, మొత్తం గొడవకి కారణమైన ఈ ఒక్క స్టేట్మెంట్తోనే మొదలుపెడదాం. సంఘాన్ని ఒక్కతాటిపై నడపాల్సిన నాయకుడు చేసిన ఈ వ్యాఖ్య ఎందుకు తన సొంత సంఘంలోనే ఇన్ని ప్రకంపనలు సృష్టించింది? ఈ మాటల వెనుకున్న రాజకీయ, సామాజిక కారణాలేంటో ఇంకాస్త లోతుగా చూద్దాం.
ఈ కథంతా జనగామ జిల్లాలో మొదలైంది. తెలంగాణ తొలి అమరవీరుడు, కురుమల ఆరాధ్యదైవమైన దొడ్డి కొమరయ్య విగ్రహావిష్కరణ సభ అది. అంటే ఆ కార్యక్రమం ఎంత ముఖ్యమైందో అర్థం చేసుకోవచ్చు. కాని సరిగ్గా అక్కడే ఈ వివాదానికి బీజం పడింది.
ఆయన ప్రసంగం ముఖ్యంగా రాజకీయ అధికారం గురించే. బడుగు, బలహీన వర్గాలు తమ ఓటు హక్కును సరిగ్గా వాడుకుంటే రాజ్యాధికారం సాధించొచ్చని ఆయన అన్నారు. అంతవరకు బాగానే ఉంది. కాని ఈ రాజకీయ సందేశం మధ్యలో ఆయన చెప్పిన ఒక వ్యక్తిగత విషయమే పెద్ద దుమారం రేపింది.
ఇప్పుడు ఈ సంఘర్షణలో మొదటి పక్షం వాదనేంటో చూద్దాం. ఆ ప్రసంగం విన్న కుర్మ సమాజం ఎలా స్పందించిందో ఒకసారి పరిశీలిద్దాం.
ఇక్కడే ఉంది అసలు పాయింట్. కుర్మ సమాజం తమకంటూ ఒక ప్రత్యేక అస్తిత్వాన్ని కాపాడుకోవాలని గట్టిగా ప్రయత్నిస్తోంది. అలాంటి కీలక సమయంలో తమ వేదికపై తమ నాయకుడే ఇతర కులాలతో ఉన్న సంబంధాల గురించి గొప్పగా చెప్పడం వారి ఆత్మగౌరవాన్ని దెబ్బతీసినట్టయింది. సంఘం సంక్షేమం గురించి మాట్లాడాల్సిన నాయకులు తమ రాజకీయ ప్రయోజనాల కోసం సంఘం గుర్తింపును పక్కన పెడుతున్నారని వాళ్లు బలంగా ఫీలయ్యారు.
ఇది కేవలం ఒక అభిప్రాయం కాదు, ఇది వాళ్ల ఆవేదన. వాళ్ల వాదన చాలా సింపుల్. కుర్మల వేదికపై కుర్మల గురించే మాట్లాడాలి, కానీ వేరే కులాలతో ఉన్న బంధుత్వాల గురించి ఎందుకు అని వాళ్లు సూటిగా ప్రశ్నిస్తున్నారు.
సరే, ఇప్పుడు నాణేనికి రెండోవైపు చూద్దాం. అసలు ఆ నాయకత్వం ఆ వ్యాఖ్యలను ఎందుకు సమర్థించుకుంటోందో కూడా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ఇక్కడే అసలు ట్విస్టుంది. ఆ వ్యాఖ్యల వెనుక ఒక రాజకీయ కోణం ఉందని ఆయన మద్దతుదారులు అంటున్నారు. మేము మా పిల్లలను మీకు ఇచ్చాం, కాబట్టి మా గొర్రెల కాపరులను ఇబ్బంది పెట్టకండి అని ఆధిపత్య వర్గాలకు ఒక పరోక్ష సందేశం ఇవ్వడానికే మల్లేశలా మాట్లాడారని వాళ్లు వివరిస్తున్నారు. ఇది సాంస్కృతిక ప్రకటన కాదు, ఇదొక రాజకీయ ఎత్తుగడ అనేది వాళ్ల వాదన.
ఈ స్లైడ్ మొత్తం వివాదాన్ని మనకు చాలా స్పష్టంగా చూపిస్తుంది. ఒకవైపు తమ అస్తిత్వం ప్రమాదంలో పడిందని సంఘసభ్యులు ఆందోళన పడుతుంటే, మరోవైపు ఇది సంఘాన్ని కాపాడటానికే చేసిన ఒక రాజకీయ ప్రకటన అని నాయకత్వం చెబుతుంది. అంటే ఒకే మాటను రెండు వర్గాలు పూర్తిగా వేరువేరు కోణాల్లో చూస్తున్నాయి.
ఇక్కడ నుంచి కథ మరో మలుపు తీసుకుంటుంది. ఈ వివాదం కేవలం ఆ ఒక్క ప్రసంగానికే పరిమితమా, లేక దీని వెనక సంఘంలో ఇంకా పెద్ద సమస్యలు ఏమైనా ఉన్నాయా?
ఇప్పుడు ఆలోచించాల్సిన విషయం ఇదే. అసలు సమస్య ఆ మాటల్లో ఉందా, లేక ఆ మాటలు మాట్లాడిన నాయకత్వంపై నమ్మకం కోల్పోవడంలో ఉందా? ఆ ప్రసంగం కేవలం ఒక నిప్పురవ్వ మాత్రమే. అసలైన సమస్య ఇక్కడుంది. మన్సూరాబాద్ భూకుంభకోణం, కుర్మ సంక్షేమనిధుల దుర్వినియోగం ఇలాంటి ఎన్నో తీవ్రమైన ఆరోపణలు సంఘ నాయకత్వంపై ఉన్నాయి. నాయకులు వ్యక్తిగత ప్రయోజనాలకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారనే భావన బాగా బలపడిపోయింది. ఈ ఆరోపణల వల్లే నాయకత్వంపై నమ్మకం పోయింది. అందుకే ఒక చిన్న మాట కూడా ఇంత పెద్ద వివాదానికి దారితీసింది.
ఇలాంటి పరిస్థితుల్లో కుర్మ సంఘం ఇప్పుడు ఒక కీలకమైన కూడలిలో నిలబడి ఉంది. ఈ సమస్యలను ఎలా పరిష్కరించుకోవాలి అనే దానిపై రెండు భిన్నమైన వాదనలు గట్టిగా వినిపిస్తున్నాయి.
చూడండి, ఇక్కడ రెండు దారులు కనిపిస్తున్నాయి. కొందరేమో అన్ని విషయాలు బయటపెట్టాలి, ప్రెస్ క్లబ్కి వెళ్ళాలి, అప్పుడే న్యాయం జరుగుతుంది అని వాదిస్తున్నారు. ఇంకొందరేమో అయ్యో, మన సమస్యలను మనమే పరిష్కరించుకోవాలి, బయటకు చెబితే సంఘం పరువు పోతుంది అని అంటున్నారు.
ఈ రెండు మార్గాల్లో ఏదెంచుకున్నా కొన్ని రిస్కులున్నాయి. సమస్యలను బయటపెడితే సంఘం బలహీనపడుతుందని ఒక వర్గం భయపడుతుంటే, మౌనంగా ఉంటే అవినీతిపరులు ఇంకా రెచ్చిపోతారు, దోపిడీకి అడ్డే ఉండదని మరో వర్గం ఆందోళన చెందుతోంది. ఇది నిజంగా కత్తిమీద సాములాంటి పరిస్థితి.
చివరిగా, ఈ మొత్తం సంఘర్షణ ఒక కీలకమైన ప్రశ్నను మన ముందుంచుతోంది. సంఘం సంక్షేమం ముఖ్యమా, లేక నాయకుల రాజకీయ భవిష్యత్తు ముఖ్యమా? ఒక సంఘం యొక్క ఆత్మగౌరవాన్ని, దాని భవిష్యత్తును నిర్ణయించే అధికారం అసలు ఎవరి చేతుల్లో ఉండాలి? ఇది ఒక్క కుర్మ సంఘమే కాదు, ప్రతి సంఘం ఆలోచించాల్సిన ప్రశ్న.